Welcome to Laxmi magic. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదామా? భూమి బాధను చూడలేని చెర్రీ గగన్కి కాల్ చేస్తాడు. అన్నయ్య, ఇక్కడ భూమి సంతోషంగా లేదు అని చెప్పగానే, ఏమైందిరా, ఎందుకు భూమి సంతోషంగా లేదు అని గగన్ అడుగుతాడు. నిజంగా నీకు తెలియదా అన్నయ్య, అసలు ఈరోజు నీ పెళ్ళి ఎన్నిటికి అంటే 12 గంటలకి అంటుంది అంటాడు. మరి నీ నాట్య ప్రదర్శన, భూమి నాట్య ప్రదర్శన ఎన్ని గంటలకి అంటే 12 గంటలకి అంటాడు. ఓ సారీరా, నేను అసలు టైమే గుర్తు పెట్టుకోలేదు. అయినా సరే ఇప్పుడు నేను భూమిని ఆ నాట్యం ఆడడానికి పంపించలేను, నా పెండ్లే ఇప్పుడు నాకు ముఖ్యం చెర్రీ అని అనగానే, అదేంటన్నయ్య అలా అంటున్నావు, ఇక్కడ భూమి బాధపడుతుంది అని చెర్రీ అంటాడు. చెర్రీ, నాట్యం దేముంది, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరమైనా సరే తను గెలిచి నాట్య అకాడమీని స్టార్ట్ చేస్తుంది. కానీ ఇప్పుడు పెళ్లి ఆగిపోయింది అంటే మా అమ్మ పరువు మళ్ళీ పోతుంది. ఇన్ని రోజులుగా మా అమ్మని ఎంతో మంది ఎన్నో రకాలుగా ఎగతాళి చేసి మాట్లాడారు. మా అమ్మకి పరువు దక్కేది ఈ పెండ్లితోనే, అమ్మ పడే అవమానాలకి పులి స్టాప్ పడేది ఈ పెండ్లితోనే. అందుకే భూమితో నా పెండ్లి అనేది నాకు చాలా ఇంపార్టెంట్ చెర్రీ. అందుకే ఈ విషయంలో నేను పోస్ట్ పోన్ చేయలేను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నా మాటగా దీన్ని భూమికి నువ్వే అర్థమయ్యేలా చెప్పరా అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఆ మాటలన్నీ విన్న భూమి కూడా గగన్ బాధ న్యాయమయ్యిందే అని తనే చెర్రీకి నచ్చ చెప్తుంది. ఇక భూమిని స్టేజ్ మీదకి గౌరీ పూజ చేయడానికి పిలుస్తారు. గౌరీ పూజ చేస్తూ ఉన్నంతసేపు భూమి కృష్ణప్రసాద్ చాలా సంతోషంగా శారదతో మాట్లాడడాన్ని గమనిస్తుంది. అలాగే మీరా వీళ్ళిద్దరినీ కోపంగా చూడ్డాన్ని కూడా గమనిస్తుంది. ఇక గౌరీ పూజ అయిన తర్వాత భూమిని తయారు కమ్మని పంపిస్తారు. ఇక్కడ శారదా కృష్ణప్రసాద్ ఆనందంగా మాట్లాడుకోవడం చూసిన మీరా తనను తొందరగా వెళ్ళి శారదను పక్కకు తీసుకుని వెళ్తుంది. అసలు ఏం చేస్తున్నావు నువ్వు, అన్నమాట నువ్వు నిలబెట్టుకోవా అని అడుగుతుంది. అదేంటి, నేను అన్నమాట నేను ఎప్పుడు తప్పాను, నేను అన్నట్టుగానే విడాకులు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాను కదా అని శారద అంటుంది. నువ్వు ఆ విషయాన్ని మర్చిపోయావు, అందుకే నా ఏర్పాట్లు నేను చేసుకున్నాను చూడు అని పెట్రోల్ ఉన్న ఒక పెద్ద డబ్బాని చూపిస్తుంది. నువ్వు కనుక సంతకాలు చేయకపోతే నేను నా మాట ప్రకారం ఇక్కడే చచ్చిపోతాను. అక్కడ గగన్ ఎప్పుడైతే మొదటి ముడి భూమి ముడిలో కడతాడో అప్పుడే నేను ఈ కిరోసిన్ పోసుకొని చచ్చిపోతాను అని బెదిరిస్తూ ఉంటుంది. అది విన్న శారద, ఎందుకలా మాట్లాడుతున్నావు, నేను అసలు ఇవ్వను అని అనడం లేదు కదా, నేను ఇప్పుడే వెళ్ళి ఆయనను తీసుకొని వస్తాను అని శారద అంటూ ఉంటే, అదంతా కాదు, నువ్వు నీ కొడుకు మీద కూడా ఒట్టేశావు, ఆ మాటను నువ్వు మర్చిపోవద్దు, నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఎలాగైనా సరే ఆయనను ఒప్పించి నువ్వు విడాకుల మీద సంతకాలు పెట్టించాలి.
ఇదిగో మీకోసమని మ్యూచువల్ అండర్స్టాండింగ్ డైవర్స్ పేపర్స్ని నేనే తీసుకొని వచ్చాను. వీటి మీద ఎలాగైనా సరే ఆయనతో నువ్వే సంతకం పెట్టించు అని మీరా అనేసరికి శారద ఎక్కి ఎక్కి ఏడుస్తూ, సరే నేను ఈ పేపర్లు తీసుకుని వెళ్ళి సంతకాలు పెట్టించుకొస్తాను అని పేపర్లు తీసుకోబోతూ ఉంటే, ఆగు, ఆ పేపర్లు ఇక్కడే పెట్టు, నువ్వు వెళ్ళి పిలవగానే ప్రేమగా ఆయన ఇక్కడికి వచ్చేస్తారు కదా, ఇక్కడికి వచ్చాక నా కళ్ళ ముందే మీ ఇద్దరూ కలిసి విడాకుల మీద సంతకాలు పెట్టి తీరాలి, లేదంటే నా మాట మీద నేను నిలబడతాను అని బెదిరించే వరకు ఇక ఏమీ చేయలేక శారద కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి మీతో మాట్లాడాలండి అని అంటుంది. కృష్ణప్రసాద్ చాలా సంతోషంగా చెప్పు శారద అని అడుగుతాడు. ఇక్కడ కాదండి, అటు వెళ్దాం రండి అని కృష్ణప్రసాద్ని మీరా దగ్గరికి తీసుకుని వస్తాడు. అసలు ఇక్కడికి తీసుకొచ్చావేంటి? అసలు మీ ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారు? అసలు మీరు ఇద్దరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు చెప్పండి అని నిలదీసి అడుగుతాడు. అడగాల్సింది ఆమెను కాదు నన్ను. మీరిద్దరూ కలిసి వేసిన ప్లాన్ నాకు తెలియదా? గగన్ని బాగా కావాలని రెచ్చగొట్టి భూమిని ప్రేమించేలాగా చేశారు. వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డ తర్వాత ఈ పెళ్లి సాకుతో మీరిద్దరూ ఒక్కటై నన్ను దూరం చేయాలని చూస్తున్నారు. అందుకే కదా ఇంతలా మీరు భూమి గగన్ల పెళ్లి జరగాలని కోరుకుంటున్నారు. నాకు మీరిద్దరూ కలిసి అన్యాయం చేయాలనుకుంటున్నారు, అదే జరిగితే నేను బతకను అని మీరా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు మీరా? ఇన్ని రోజులు నువ్వు అమాయకురాలివి అనుకున్నాను, ఇంత పిచ్చిగా ఆలోచిస్తావని నేను అనుకోలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నేను అమాయకురాలినే, పిచ్చిదాన్నే, అందుకే మీరాడే నాటకాలు నాకు ఏమీ తెలియడం లేదు. ఈ పెళ్లి జరగకముందే తను నీతో డైవర్స్ తీసుకుంటాను అని తన కొడుకు మీద ఒట్టేసి చెప్పింది. అలాంటి తను ఇప్పుడు మాట తప్పుతుందా అని గట్టిగా మీరా నిలదీసే వరకు కృష్ణప్రసాద్ కూడా షాక్ అయిపోతాడు. ఏంటి శారద, ఏంటి మీరా అంటుంది అని శారద వైపు చూస్తాడు. శారద ఎక్కెక్కి ఏడుస్తూ, అవునండి, నేను విడాకులు ఇవ్వనని చెప్పడం లేదు, విడాకులు ఇస్తానని చెప్పాను. నాకు నా కొడుకు కోడలు సంతోషంగా ఉండడమే ముఖ్యం అని శారద ఆ పేపర్లు తీసుకుని సంతకాలు పెట్టేస్తుంది. ఇక శారద గగన్ మీద ఒట్టేసినందుకు పెట్టింది. కానీ శారద మీద ఉన్న ప్రేమతో కృష్ణప్రసాద్ కూడా ఏమీ మాట్లాడకుండా డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టేసి అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతారు. ఇక మీరా మాత్రం డైవర్స్ అయిపోయాయి అన్న సంతోషంలో చాలా ఆనందంగా నిలబడి ఉంటుంది. శారద ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఆల్రెడీ భూమికి ఏదో జరుగుతుంది అన్న అనుమానం ఉండడంతో వీళ్ళను ఫాలో అవుతూ వచ్చి ఒక దగ్గర నిలబడి చాటుగా వీళ్ళ మాటలు వింటూ తను కూడా కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏంటి ఇదంతా, ఎందుకు ఇలా జరుగుతుంది? నా పెళ్లి వెనకాల ఇంత మోసం ఉందా? అసలు ఇలాంటివన్నీ జరగకూడదు, అత్తయ్యకు ఇంత అన్యాయం జరగకూడదు అని భూమి ఏడుస్తూనే తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అక్కడికి కృష్ణప్రసాద్ని పిలిచి గట్టిగా నిలదీస్తుంది. ఏం జరుగుతుంది మామయ్య, అసలు ఏం జరుగుతుంది? మీరు అక్కడ సంతకాలు పెట్టడం నేను చూసేశాను, మీరా అత్తయ్య మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడము నేను చూశాను. అసలు అత్తయ్య సంతకాలు ఎందుకు పెట్టింది, ఏం జరిగింది చెప్పండి అని నిలదీయగానే కృష్ణప్రసాద్ బాధపడుతూ, మీ నాన్న ఏదో మనస్ఫూర్తిగా నువ్వు పెళ్లి కొప్పుకున్నాడు అని అనుకుంటున్నావు కదమ్మా, మీ నాన్న నా కొడుకుతో నీ పెళ్లి జరగడం అస్సలు ఇష్టం లేదు అన్నట్టుగానే ప్రవర్తిస్తున్నాడు.
నీ పెళ్లి జరగాలంటే నేను శాశ్వతంగా శారదకి దూరం కావాలి అని మీ నాన్న కండిషన్ పెట్టాడు. అందుకే అప్పుడు నేను సూసైడ్ చేసుకున్నాను. నా వల్ల పని జరగడం లేదని మీరాను రంగంలోకి దింపి శారదను బ్లాక్మెయిల్ చేయించి మరీ ఈరోజు ఆ విడాకుల కార్యక్రమం పూర్తి చేయించేశాడమ్మా మీ నాన్న. ఇప్పుడు మీ పెళ్లికి అడ్డేమీ లేదు కదా. ఇదేనమ్మా మీ నాన్న నిజస్వరూపం అని కృష్ణప్రసాద్ చెప్పగానే భూమి గుండెలు పగిలిపోతాయి. నా తండ్రి ఇలా చేశాడా అని ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. తండ్రి చేస్తున్న కుట్రను తెలుసుకున్న భూమి శరత్చంద్ర చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకుని వెళ్ళి తండ్రిని నిలదీస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు నానా? నా పెళ్లి చేయడం కోసం నువ్వు ఇంతలా కుట్రలు కుతంత్రాలు చెయ్యాలా? నిన్ను ఎంత గొప్పగా ఊహించుకున్నాను నానా, అలాంటి నువ్వు ఇప్పుడు అత్తయ్య మామయ్యలను విడదీస్తేనే నా పెళ్లి జరుగుతుందనే కండిషన్ మీద నాకు పెళ్లి చేయాలని చూస్తావా? ఎందుకు నానా, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు అని గట్టిగా అడుగుతుంది. ఎలా చెప్పాలమ్మా నీకు? నీకు ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు ఒక బిచ్చగాణ్ణి ప్రేమించాను అని చెప్పినా సరే ఎంతో సంతోషంగా వాణ్ణి నీకిచ్చి పెళ్లి చేసేవాణ్ణి. కానీ నువ్వు ఆ శారద కొడుకైన గగన్ని పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకుంటాను అంటున్నావు. వాడు నా శత్రువు. అలాంటి వాణ్ణి నీకిచ్చి నేను ఎలా పెళ్లి చేస్తాను? నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసింది వాళ్ళే కదా. అలాంటి వాళ్ళని నేను నా ఇంట్లోకి ఎలా ఆహ్వానిస్తాను అనుకుంటున్నావు అని కోపంతో శరత్చంద్ర అంటాడు. అలా నీ మనసులో ఏదైనా ఉన్నప్పుడు నువ్వు నాకు ముందే చెప్పాలి కదా నాన్న. ఇలా పెళ్లి వరకు తీసుకొచ్చి మోసం చేయడం కరెక్ట్ కాదు కదా. నా పెళ్లి కోసం శారదా అత్తయ్యకి విడాకులు ఇప్పించడం కరెక్ట్ కాదు కదా నాన్న అని భూమి అడుగుతుంది. ఎందుకు కరెక్ట్ కాదు? తను నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. అందుకే నా చెల్లెలి జీవితానికి తన అడ్డుని నేను తొలగించుకోవాలనుకున్నాను. ఇదంతా కూడా నేను నీ మీద ప్రేమతోనే చేస్తున్నానమ్మా. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీకు గగన్ తగ్గవాడు కాదు. వాడు వాళ్ళ కుటుంబం మోసగాళ్ళు. రేపొద్దున నీకు ఏదో ఒక చెడు చేయాలని చూస్తారు. అందుకే నేను ఇదంతా చేశాను. ఇప్పటికీ కూడా నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మీ అమ్మ ఆశయాన్ని కాదని నువ్వు ఒక అనామకుణ్ణి పెళ్లి చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊకుంటానా? ఆ శోభాచంద్ర, నా శోభాచంద్ర ఆశ ఆశయం ఒక నాట్య కళామందిరాన్ని నిర్మించాలని. అలాంటి ఆశయాన్ని నువ్వు పాడు చేస్తూ ఆ గగన్ గారిని పెళ్లి చేసుకుంటాను అంటే నేను ఎలా ఒప్పుకుంటాను అని శరత్చంద్ర అంటాడు. ప్రేమ, శోభాచంద్ర అంటే నీకు ప్రేమ. మా అమ్మ మీద నిజంగా నీకు ప్రేమ ఉంటే ఏ రోజైనా సరే తను ఎలా చనిపోయిందని నువ్వు ఆలోచించావా? తన కడుపులో ఉన్న బిడ్డ ఏమైంది అని నువ్వు ఆలోచించావా? నా తల్లి నా గురించి ఆలోచించి నా ప్రాణాలు కాపాడుతూ తను చనిపోయింది. కానీ నువ్వు ఏ రోజైనా ఒక్కసారైనా నా బిడ్డ ఎక్కడైనా బతికుంటుందేమో అని ఆలోచించావా? నీ అపూర్వ మాటలు నమ్మి తను ఏదో ఒకటి చెప్పేసరికి తనను అమ్మ చనిపోయిన కొన్ని రోజులకే పెళ్లి చేసుకున్నావు. నిజంగా నీకు అమ్మ మీద అంత ప్రేమ ఉంటే నువ్వు అపూర్వ పిన్నిని పెళ్లి చేసుకునేవాడివా నాన్న?
అమ్మ చనిపోయిన ఇన్ని రోజుల్లో అమ్మ ఆశయం గురించి నువ్వు ఏ రోజైనా ఆలోచించావా నాన్న? కానీ ఇప్పుడు మాత్రం నేను బావను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంటే అమ్మ ఆశయాన్ని అడ్డుగా పెట్టేసి నా జీవితానికి ముడి పెడుతున్నావు కదా నాన్న, ఇదెక్కడి న్యాయం అని కుమిలిపోతూ బాధపడుతూ భూమి అడుగుతుంది. అదంతా నాకు తెలియదు, ఇప్పుడు నీకు మీ అమ్మ ఆశయమే ముఖ్యం. నువ్వు వెళ్ళి నాట్యాన్ని చేసే తీరాలి. లేదు అని నువ్వు వీణ్ణి పెళ్లి చేసుకుంటే వాణ్ణి నేను వెంటనే చంపేస్తాను. వాణ్ణి నేను అల్లునిగా అంగీకరించలేను. వాడితో నీ పెళ్లిని నేను ఊహించుకోవడమే కష్టంగా ఉంది. అలాంటిది నేను ఎలా దగ్గరుండి చూస్తాను? ఆ పెళ్లి పీటల మీదే వాణ్ణి నేను కాల్చి చంపేస్తాను. అలా జరగకూడదు అని నువ్వు కోరుకుంటే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని భూమికి నచ్చజెప్పేసి తనను నాట్యం చేయడానికి అకాడమీకి పంపిస్తాడు. ఇక ఇక్కడ భూమిని పిలవడానికి పంతులు గారు రెడీగా ఉంటారు. భూమిని రమ్మని చెప్పగానే అందరూ వెళ్ళి భూమిని వెతుకుతారు. కానీ అక్కడ భూమి కనబడదు. ఇక పెండ్లి పందిట్లో అందరి నోట అదే మాట, అసలు ఆ అమ్మాయి ఎలా వెళ్ళిపోయింది? ఇలాంటి కుటుంబానికి కోడలు కావడం ఇష్టం లేకే వెళ్ళిపోయిందేమో. అసలు తల్లికి తండ్రి ఎవరో తెలియదు, ఆ అబ్బాయికి తండ్రి ఎవరో తెలియదు, ఆవిడకు ఆమె భర్త ఎవరో తెలియదు. అలాంటి కుటుంబానికి ఆ అమ్మాయి ఎలా కోడలుగా వెళ్తుంది? ఇన్ని రోజులు తెలియక ఏదో మోసపోయినట్టుంది, ఇప్పుడు నిజం తెలుసుకొని కళ్ళు తెరుచుకొని పారిపోయినట్టుంది అని జనాలు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, శారదని అవమానించడం చేస్తూ ఉంటే గగన్ తట్టుకోలేక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ అకాడమీలో భూమి మరి విజయాన్ని సాధిస్తుందా లేదా, లేక గగన్ గుర్తుకు వచ్చి మళ్ళీ తిరిగి వస్తుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.